హాయ్ besties, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి నా మాస్టర్ బెడ్రూమ్ టూర్ చేద్దాం అనుకుంటున్నాను. మొన్న ఏదో ఒక సిక్స్ మినిట్స్లోనే అవ్వగొట్టేశాను అనమాట. సో వివరంగా మీకు అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. ఎలా ఉందో ఏమిటో మీరు అందరూ చెప్పండి, ఓకేనా? ఇప్పుడు బెడ్రూమ్ అంతా ఓవర్లుక్ చూపించేశాను కదా, ఇప్పుడు మీకు కొంచెం వివరంగా చెప్దామని చెప్పేసేసి ఈ డోర్ కర్టన్స్ తీసేసాను అనమాట. ఫస్ట్ వచ్చి నా శారీ గురించి చెప్తా. ఇది నా శారీ వచ్చి నా పెద్ద కొడుకు పుట్టిన మూడు సంవత్సరాలకి తీసుకున్నాను, పదిహేను వందలు. ప్యూర్ సిల్క్ అనమాట, ప్యూర్ సిల్క్. నేను ఎక్కువ పదిహేను వందలకి మించి ఏ చీర కొనను, ఎందుకంటే మా అత్తగారి దగ్గర నుంచి దొబ్బేస్తా, నా ఫ్రెండ్ దగ్గర నుంచి దొబ్బేస్తా, ఆ విషయం మీకు తెలుసు. ఎక్కువ మాట్లాడితే మరదల దగ్గర నుంచి తీసుకుంటా, నేను షాపింగ్కి ఏవి పెట్టను. ఇదనమాట. బ్యాంగిల్స్ వచ్చి అప్పట్లో డజన్ వచ్చి ఇరవై రూపాయలు, పదిహేను రూపాయలు. మరి ఇప్పుడు ప్లెయిన్ గాజులు ఎంతో మరి నాకు తెలీదు, ఎందుకంటే నేను హోల్సేల్గా ఒక ఒకటేసారి తెచ్చుకుంటాను కదా. నెక్స్ట్ వచ్చి ఈ నల్లపూసల గురించి చెప్పాలి. ఇది one plus one offer, seven nine nine పడ్డది. దీని పేరు అయితే నాకు తెలీదు, మీకు బాక్స్ చూపిస్తాను కొన్ని ఒకసారి. ఇకండి, ఇది దీంట్లో తీసుకున్నాను, వన్ ప్లస్ వన్లో తీసుకున్నాను, సెవెన్ నైన్ పడుతుంది, ఓకేనా? యాక్చువల్లీ నా దగ్గర గోల్డ్ వన్ గ్రామ్ కూడా లేదు, అంత బ్యాంక్లోనే ఉంది. సో ఉన్న దాంట్లో బేగం బజార్ దయ వల్ల నేను అట్లాగా మెయింటైన్ చేసుకుని వస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే ఏదో బంగారాలు వేసేసుకోవాలి, పట్టు చీరలు కట్టేసుకోవాలి, మంచి మంచి షాపింగ్లు చేయాలి, కాస్ట్లీ బట్టలు కట్టుకోవాలి, అట్లా నాకు ఏమీ ఉండదు. నాకు చాలా ఇష్టమైన బట్టల్లో చాలా ఇష్టమైంది కాటన్ శారీస్. నా కాటన్ శారీస్ అంటే చాలా బాగుంది, నాకు చాలా ఇష్టం అనమాట. ఎందుకో తెలుగు సిల్క్ చిన్నప్పటి నుంచి కూడా పడేది కాదనమాట. సో నాకు కాటన్ అంటే ఇష్టం. శారీ ఎలా ఉంది? యాక్చువల్లీ దీనికి బ్లౌజ్ మంచి ప్యూర్ ప్యూర్ సిల్క్లో బ్లాక్ వచ్చింది, కాకపోతే అది ఎలా మిస్ అయిపోయిందో మిస్ అయిపోయింది. సో దీనికి కొంచెం మ్యాచింగ్ ఉంటుందని చెప్పేసి ఈ బ్లౌజ్ వేసుకున్నాను. బాగుందా? బాగుంటుంది, నాకు తెలుసు కామెంట్స్ అదే వస్తాయి. కానీ దగ్గర దగ్గర దీనికి ఎన్ని సంవత్సరాలు అయినట్టు, పదిహేను సంవత్సరాల క్రితం సారీ. కాకపోతే అప్పుడు క్వాలిటీ చాలా బాగుండేది. అప్పట్లో పదిహేను వందలు అంటే చాలా ఎక్కువ. అప్పట్లో పదిహేను వందలు అంటే నాకు తెలిసి ఒక మూడు వేల రూపాయలు అన్నట్టు కొన్ని కొంచెం క్వాలిటీ తీసుకుంటా. ఇప్పుడు ఒక్కొక్కటి వివరంగా చెప్తారు. అంటే మీరు సర్దుకోరు అని కాదు, నాకన్నా బాగా సర్దుకుంటారు. కాకపోతే ఇంట్లో కొంతమంది నీకు యూట్యూబ్ అవసరమా, నువ్వు ఎందుకు యూట్యూబ్లో పెడుతున్నావు అని చెప్పి అంటుంటారు. కాకపోతే నాకన్నా మీరు బాగా సర్దుకుంటారు. ఈ రోజుల్లో జనరేషన్లో అందరికీ కూడా మంచి ఏంటారు మైండ్ సెట్, ఫ్యూచర్ని ఆలోచించే మైండ్ సెట్ ఉంది. మేము ఎప్పుడో పాతకాలంలో పుట్టిన వాళ్ళం. నాకు తెలిసినట్టు నేను సర్దుకున్నాను. ఒక్కొక్కటి వివరంగా చెప్తాను రండి.
బెడ్షీట్స్ మీకు తెలుసు, నేను వారానికి ఖచ్చితంగా బుధవారం రోజు బెడ్షీట్స్ మారుస్తాను. మార్చేసి ఉతికేసిన తర్వాత అది ఐరన్కి ఇచ్చేస్తాను. ఐరన్కి వచ్చేసిన తర్వాత బెడ్షీట్స్ అన్నీ ఇక్కడే పెట్టేసుకున్నా. అప్పట్లో చిన్న బీరువా ఉండేది, చిన్న బీరువాలో పెట్టుకునేదాన్ని. ప్లేస్ లేదని చెప్పి చిన్న బీరువా బయట పెట్టాను అనమాట. సో బెడ్షీట్స్ బెడ్షీట్స్ కలర్స్ అన్నీ వైటే, మరి ఇంక ఏ కలర్ ఒక్కటే బ్లాక్ ఉంటుంది. ఆ బ్లాక్ పిల్లల దానికి వేస్తాను, ఎందుకంటే వాళ్ళు అటు ఇటు తిరిగి వచ్చేసి కాలు కడుక్కోకుండా ఎక్కిపోతారని చెప్పేసి మంచమని ఒకటే ఒక బ్లాక్ ఉంటుంది, మిగతాదంతా వైటే. ఓకేనా? సో బెడ్షీట్స్ ఎక్కువ ఉండవు, అది కూడా ఎక్కువ ఉండవు. బెడ్షీట్స్ ఆరు ఉంటాయి, అంటే మూడు సెట్లు ఈ బెడ్ ఈ మంచానికి, మూడు సెట్స్ ఏమో పిల్లల దానికి ఉంటాయి. సో అవి ఇక్కడ పెట్టేసుకున్నా. నెక్స్ట్ వచ్చి ఇది వచ్చి ఈ బాక్స్ వచ్చి చూపించమంటే చూపిస్తాను, పెద్ద దాంట్లో ఏం లేదు. ఏమంటారు, చిన్న చిన్న ఫైల్స్ ఏదైనా ఇంపార్టెన్స్ అంటే ఇప్పుడు మంచాలు కొనుక్కుంటే వాళ్ళు బిల్ ఇస్తారు కదా, ఆ బిల్స్ అవన్నీ ఈ చిన్న డబ్బాలో పెడతా. గబుక్కుని సూట్ కేసులన్నీ ఓపెన్ చేసుకోవడం ఇష్టం లేక. ఇది వచ్చి చున్నీలు, చున్నీలు అనమాట. ఇప్పుడు ఎందుకంటే ఏ డ్రెస్ మీద చున్నీలు అవేమి వేసుకోవటం లేదు. బ్లాక్, వైట్, మెరూన్, ఎల్లో నాలుగు చున్నీలే ఉన్నాయన్నమాట. సో చున్నీలు మడత పెట్టి పెట్టినా ఒక్కొక్కసారి పడిపోతుంటాయని ఈ డబ్బాలో పెట్టుకున్నా. ఇలాంటి డబ్బాలు నా దగ్గర ఒక పదిహేను ఉంటాయి. ఒకప్పుడు పెట్టికోట్స్ కూడా ఇదే బాక్స్లో పెట్టుకునేదాన్ని. ఏదైనా శారీ కట్టుకుందామంటే మొత్తం కింద నుంచి తీయాల్సి వస్తుందని చెప్పేసి ఇంకా అవి తీసేసాను అనమాట. సో ఇవి చున్నీలు ఇవన్నీ పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చే చిన్న చిన్న బిల్స్ అవి, ఇవి మన వచ్చి బెడ్షీట్స్. అలా వచ్చి మా హస్బెండ్ అనమాట, బావగారివి. బావగారు బావగారు అంటున్నానంటే అందరు నన్ను అక్క అని పిలుస్తారు కాబట్టి నేను బావగారు అంటున్నాను. ఇదేంటిది అందరితో వరుసలు కలిపేస్తుంది అనుకున్నా పర్లేదు, నా అక్క అని పిలిచిన వాళ్ళందరూ మా ఆయన వాళ్ళకి బావగారులే, <laughs> ముందు చెప్తున్నా. అయితే ఇవన్నీ వచ్చి నైట్ ప్యాంట్స్ అనమాట. ఇవన్నీ ఈ నైట్ అంటే ఒకప్పుడు ఏం చేసేదాన్ని అంటే ఏ ప్యాంట్కి ఆ టీషర్ట్ పెట్టేదాన్ని. మా ఆయనకి సోకులు ఎక్కువ అయిపోయి నేను ఈ ప్యాంట్ మీద ఈ టీషర్ట్ నాకు కుదరలేదు వేసుకోను అంటున్నారని చెప్పేసి గో మొత్తం ఈ నైట్ ప్యాంట్లన్నీ ఇక్కడ, టీ షర్ట్స్ ఇక్కడ. ఇవి ఏం టీ షర్ట్స్ అంటే జిమ్ జిమ్ అనమాట. సో ఇవి వెళ్ళట్లేదులే ఇప్పుడు అక్కడ ఉంటున్నారు కదా, ఇవి ఇక్కడ పెట్టేసా. ఇది వచ్చి అండర్వేర్స్, సాక్సులు, నెక్స్ట్ కర్చీప్స్ అన్నీ ఈ బాక్స్లో బాగుంటుంది కదా. ఇప్పుడు అవి చిన్న మడత టప్పని పడిపోతుందని చెప్పేసి నేను ఈ బాక్స్లో పెట్టేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసేసి ఇవి బీరువాలో పెట్టేదాన్ని, నా డ్రెస్సులంతా బీరువాలో పెట్టేదాన్ని. పెట్టేసరికి ఏమైందంటే ఆ చీటికి పెట్టుకు ఆ బీరువా ఓపెన్ ఎందుకు ఓపెన్ చేస్తాను, ఆ బీరువా బీరువా ముందు పీట వేసుకొని ఇదే పీట ఈ పీట వేసుకొని కూర్చొని ఏదో వంద జతలు ఉన్నట్టు పదిసార్లు ఎతుకుతున్నాను బీరువా ఏంటిది ఎతకడం ఎందుకని చెప్పేసేసి ఇవే డ్రెస్సులు ఇక్కడ ఇక్కడ పెట్టేసుకున్నా. నా దగ్గర కూడా ట్రెండ్స్లో కానీ మ్యాక్స్లో కానీ ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ ఆఫర్లో ఉన్నప్పుడే కొనుక్కుంటా. అంటే ఈ ట్రెండింగ్ ఈ డ్రెస్ ఈ ట్రెండింగ్లో ఉంది, లేకపోతే ఈ శారీ ఈ ట్రెండింగ్లో ఉంది, ఇది తీసుకోవాలి అన్నది అసలు ఆ ఆలోచన ఉండదన్నమాట. నాకు అనవసరం అనిపిస్తుంది. సో ఇవేమో ఈ పటియాలా ఉంటాయి కదా, పటియాల మీదకి ఏది ఏ కలర్ ఆలోచించను, కాంబినేషన్ ఆలోచించను. డైలీ వేసుకునేవి కాబట్టి ఎక్కడికైనా గబుక్కుని మార్కెట్కో లేకపోతే పిల్లలు ఎక్కడికైనా బయటకు వెళ్దామమ్మా అంటే చిన్న చిన్న వాటికి ఈ డ్రెస్సులు ఇట్లా వేసుకుంటా. నా దగ్గర ఉన్న మంచి కాస్ట్లీ డ్రెస్ అంటే ఒకటే ఒక డ్రెస్, అది కూడా మూడు వేల రూపాయలు అనుకుంటా. నేను నా ఫ్రెండ్ కలిపి కొనుక్కున్నాము అంతే. మిగతావన్నీ సెవెన్ ఎంత కాదని నైన్ హండ్రెడ్ లోపలే ఉంటాయి, కానీ అంతకు మించిన అంత కాస్ట్లీ డ్రెస్సులు ఉండవు అనమాట. సో ఇవన్నీ అయిపోగా ఈ నాలుగు పటియాలాలు మిగిలాయి, దేని మీదకైనా వస్తుందని ఇక్కడ పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి ఇది ఇది నా నైట్ ప్యాంట్స్. అంటే నేను డ్యాన్స్ క్లాస్కి అట్లా వెళ్తాను కదా, ఎప్పుడైనా సంవత్సరానికి ఒకసారి బుద్ధి పుడితే వాకింగ్కి వెళ్తాను. రోజు వాకింగ్ చేసేదాన్ని, ఎందుకు బతికించేస్తున్నాను అంటే ఆ భగవంతుడికి తెలియాలి. కానీ ఈ నైట్ ప్యాంట్స్, ఇవి టీ షర్ట్స్ ఇక్కడ పెట్టుకున్నాను అనమాట, గబుక్కుని ఎక్కడికైనా వెళ్తే అవి వేసుకోవటానికి. నెక్స్ట్ ఇది వచ్చి ఇక్కడ పెట్టికోట్స్ బేగం బజార్లోనే తీసుకుంటాను, తక్కువలోనే తీసుకుంటాను. వంద వందకి రెండు నైన్ నైన్ ఏమంటారు వందకి సారీ మూడు వందలకి రెండు అంత నూట యాభై రూపాయలు అంటే వంద రూపాయలు అనుకోండి ఒక లంగా. ఎందుకు అందులోనే వెళ్ళేటప్పుడే ఒక పది పదిహేను తీసే అన్ని కలర్స్ తీసేసుకుంటాను బేగం బజార్లోనే అనమాట. బేగం బజార్ ఎప్పుడు వెళ్తానంటే చేతిలో ఒక ఇరవై వేలు ఉన్నాయి అంటేనే వెళ్తాను, లేకపోతే వెళ్ళను. సో అట్లాగా ఈ పెట్టికోట్స్ అన్ని ఇట్లా పైన పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఎక్కువ అవసరం ఉండవు కదా, మనం ఉండేది మహా అయితే నైటీస్తో ఉంటాం. ఇదన్నీ పెట్టికోట్సే. ఇక్కడ వచ్చి లెగ్గిన్స్ ఉంటాయి. బాగా లెగ్గిన్ బాగా వేసుకునేదాన్ని. లెగ్గిన్ రా వేసుకుంటే ఇప్పుడు ఏమవుతుందంటే బాగా దురద వచ్చేస్తుంది, ఇచ్చింగ్ ఇంగ్లీష్లో చెప్పాలంటే. ఆ దురదలకి ఎందుకు ఆ గో వేసుకోవటం ఎందుకు, గోక్కోవటం ఎందుకని చెప్పేసేసి ఎప్పుడైనా వీడియో కోసమైనా దేనికోసమైనా వేసుకోవచ్చు అని చెప్పి అవి అక్కడ పెట్టేసుకున్నాను ఆ లెగ్గిన్స్ అనమాట. లెగ్గిన్స్ కూడా గో కలర్స్లో తీసుకుంటాను, గో కలర్స్ బాగుంటుంది అనమాట. సో గో కలర్స్లో తీసుకుంటాను లెగ్గిన్స్. నెక్స్ట్ వచ్చి శారీస్. మీరు ఇంకో పది సంవత్సరాల తర్వాత కూడా నేను అక్క మీ శారీస్ చూపించండి అన్న ఇవే చూపిస్తాను, స్పెషల్గా ఏ శారీస్ రావు. దీంట్లో సగం వచ్చి మా అత్తగారి దగ్గర తీసేసుకున్నవి, మా ఫ్రెండ్ దగ్గర తీసేసుకున్నవే ఉంటాయి, కానీ సొంతంగా వెళ్ళి కొనుక్కుని తక్కువ, చాలా తక్కువ. అయితే ఇప్పుడు ఏం చేశానంటే కాటన్ శారీస్ అటువైపు ఇటువైపు కాటన్ శారీస్ పెట్టి మధ్యలో సిల్క్ పెట్టా, కొంచెం స్టిఫ్గా ఉంటుంది కదా అని చెప్పేసి. అండ్ బ్లౌజులు కూడా ఏ శారీకి ఆ శారీ బ్లౌజులు కుట్టించుకోను, ఎందుకంటే చీర వచ్చి మూడు వందల యాభై రూపాయలు పోని ఐదు వందల రూపాయలు చీర కొని ఆరు వందలు ఏడు వందల రూపాయలు పెట్టి బ్లౌజ్ కుట్టించుకోవటం ఎందుకని నా దగ్గర ఏ బ్లౌజులు అయితే ఉన్నాయో దానికి తగినట్టు శారీస్ తీసుకుంటాను. అదైతే నాకు కొంచెం నా బడ్జెట్కి కొంచెం సరిపోతుంది అనమాట. సారీ, మా బా మా ఆయన గారి బడ్జెట్కి సరిపోతుంది. అయితే ఇదంతా ఇలా అయిపోయింది. తర్వాత ఇక్కడ ఒక చిన్న కవర్ ఉంది చూసారా? ఈ కవరు ఈ కవర్ ఏంటనుకుంటున్నారు?
ఇది మా అమ్మగారి శారీస్ అన్నమాట. అంటే నాకు తెలిసి దీనికి ఒక యాభై ఏళ్ళు ఉంటాయి. ఈ శారీస్కి వచ్చేసి యాభై ఏళ్ళు ఉంటాయేమో. ఇది మా అమ్మగారి చీర. ఆవిడ ప్రతి ప్రతి పండక్కి కట్టుకునేవారు. గుర్తుగా పెట్టుకున్నాను నా దగ్గర. అప్పట్లో ఈ చీరంట మా మేనత్త కొందంట, మూడు వేలో ఎంతో అంట. అప్పుడు మా మేనత్త చెప్పింది అనమాట, ఈ చీరలు ఎవరికి ఇచ్చేకే, దీంట్లోన వెండి బంగారం జరి ఉంటుంది అని చెప్పింది అప్పుడు నాకు. ఎందుకు ఇచ్చేస్తాం వెండి వజ్రాలు, దీంట్లో ఈ సారీ నుంచి వజ్రాలు వస్తున్నాయన్నా నేను ఎవరికి ఇవ్వను. మా అమ్మ గుర్తుగా ఇది నా దగ్గర పెట్టుకున్నాను. కొంచెం ఎమోషన్. నెక్స్ట్ వచ్చేసి టవల్స్. టవల్స్ అప్పుడు వాషింగ్ మిషన్ మీద పెట్టేసి మిగిలినవి చిన్న బీరువా మీద బీరువాలో పెట్టేదాన్ని కదా చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్పలేను బీరువా బయట పెట్టేశానని. ఇవన్నీ టవల్స్. ఓన్లీ ఇప్పుడు మూడు టవల్లే, ఎందుకంటే మేము ముగ్గురమే ఉన్నాం కాబట్టి మూడు టవల్స్ కూలర్ మీద పెట్టేసుకుంటున్నాను అనమాట. టవల్స్ ఇక్కడ పెట్టేశాను. ఇవి వచ్చి నా ఇన్నర్స్ అనమాట. సో బాగోదు చూడడానికి బాగోదని ఒక చున్నీ ప్యాక్ చేసేసి ఇట్లా పెట్టేశాను అనమాట. ఇంక ఇది వచ్చి అసలేనివి పట్టు చీరలు ఎందుకు పనికొస్తాయి, లేకపోతే ఒక లక్ష రూపాయల చీరలు ఏం పనికొస్తాయి, మోడర్న్ డ్రెస్సులు ఏం పనికొస్తాయి. ఇవి నా నైటీలు తెలుసా. ఈ నైటీలు, ఈ దీంట్లో నైటీల్లో మా అత్తగారు ఒక మూడు నైటీలు, మా మరదలు ఒక ఆరు నైటీలు, ఒక నేను ఒక రెండు మూడు నైటీలు కొనుక్కున్నాను అంతే. ఇవి ఎందుకంటే రోజు ఏదున్నా ఏది లేకపోయినా ఈ నైటీలు అనేది ఇంపార్టెంట్. నైటీలు కూడా ఇక్కడే బాత్రూమ్ పక్కనే పెట్టేసుకున్నాను అనమాట. సో గబుక్కుని తీసుకోవడానికి ఇది అవుతుంది అని చెప్పేసి ఇక్కడ పెట్టేసుకున్నాను నైటీలు. ఇవి వచ్చి మీకు తెలుసు నా బ్యాంగిల్స్ బేగం బజార్లో తీసుకున్నా. నా బ్యాంగిల్స్, నా కాస్ట్లీ జ్యువెలరీ అంతా మీకు ఒకరోజు వీడియో చేసి పెడతాను. సో అయితే ఇగో ఇవన్నీ బ్యాంగిల్స్ ఇక్కడ పెట్టేసుకున్నా. ఇవన్నీ మొత్తం అన్ని బ్యాంగిల్సే. ఈ పక్కన వచ్చేసి నెయిల్ పాలిష్ డబ్బా అన్నమాట. మీకు కనిపిస్తున్నాయో లేదో నెయిల్ పాలిష్ డబ్బా అంతే. ఇక్కడ ఇక్కడ ఏమంటారు చిన్న స్టూల్ వేసుకొని కూర్చుని పోతాను, కూర్చుని పోయి రెడీ అయిపోతాను అనమాట. ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే ఇది I active అని చెప్పేసి మనం లేడీస్కి పీరియడ్స్ టైం అప్పుడు ఇది వచ్చి I active అని చెప్పేసి మనం మంత్లీ వచ్చే డేట్స్ ఉంటాయి కదా, మామూలుగా మనం అందరం ఏం చేస్తాం, ప్యాడ్స్ వాడతాం కదా. ప్యాడ్స్ వాడకుండా ఇది మనకి అండర్వేర్ టైప్ అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు కూడా వీలుంటే ప్రెజెంట్ వచ్చి ఇది వన్ ప్లస్ వన్ ఆఫర్లోనే ఉంది. మీకు నేను కావాలంటే ఆ నేమ్ పెడతాను. ఇది నో పర్ ప్రమోషన్ కాదు, నేను మీకు యాజ్ ఏ సిస్టర్గా చెప్తున్నాను. చాలా బాగుంది అసలు. మనం ఏంటంటే ఆ ప్యాడ్స్ పెట్టుకొని ఇబ్బంది పడతాం, ఇది మాత్రం అట్లా లేదు, చాలా కంఫర్ట్గా ఉంది కాబట్టి చెప్తున్నాను మీకు. యూస్ చేస్తే అంటే ఇప్పటివరకు మీరు ఇది కొనుక్కోండి ఇది చెయ్యండి అని చెప్పలేదు, యాజ్ ఏ లేడీగా మీకు నేను చెప్తున్నాను, అది చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చి అసలైంది ఇక్కడికి వచ్చి నా మేకప్ కిట్. నా మేకప్ కిట్ అక్కడ ఏం చక్క అద్దం పక్కనే సెల్ఫ్ ఉండేది, ఆ సెల్ఫ్లో ఇట్లా తీసి అట్లా రెడీ అయ్యేదాన్ని. అంటే ఇప్పుడు ఏదో రెడీ అయిపోతున్నానని కాదు. సో అవన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను అనమాట. నేను మీకు తెలుసు పౌడర్, ఫేస్కి వ్యాజిలైన్, నేను తిలకం వాడతాను, నేను తిలకం ఎప్పుడూ తిలకమే వాడతాను అనమాట. సో అది నేను తిలకం తిలకం ఉన్న ఈ సింధూరం ఇవన్నీ చిన్న డబ్బాలో వేసుకున్నాను. ఈ చిన్న డబ్బాలో చిన్న స్టిక్కర్స్ వాడతాను. ఈ స్టిక్కర్స్ కూడా బేగం బజార్లో ఒక పెద్ద ప్యాకెట్ తీసేసుకుంటాను, పదో ఎన్నో ఉంటాయి. సో అది నాకు ఎంత కాదన్నా ఒక వన్ ఇయర్ వచ్చేస్తుంది అనమాట, వన్ ఇయర్ పైనే వస్తుంది. అది మొన్న ఏమైందంటే ఒక చిన్న ఏమంటారు ఈ ఫిల్టర్ ఉండడం వల్ల బతికిపోతున్నాను, కానీ లేకపోతే ఏదైనా వీడియో తీద్దామంటే చెమటలు బాగా కారిపోతున్నాయి చాలా పిచ్చిగా. అయితే షుగర్ కంపెనీ ఒకటి ఒక ఇన్స్టాలో చూసాను అనమాట, షుగర్ కంపెనీది ఇది. ఇది ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు కనుక ఇట్లా ఫేస్కి రాసుకొని ఈ పౌడర్ రాసుకుంటే, ఈ పేరు షుగర్ కంపెనీ, ఇది షుగర్ కంపెనీ, మీకు కావాలంటే మీకు పెడతాను. ఇట్లా క్రీమ్ ఉంటుంది, ఇది చాలా బాగుంది, క్రీమ్ అయితే చాలా బాగుంది అనమాట. ఇట్లాగా జల్లులా ఉందన్నమాట. ఇది రాసేసుకొని ఈ పౌడర్ యూజ్ చేయాలి. కాకపోతే ఇది గట్టిగా, ఇది పదిహేను వందలు పడిపోయింది, ఇది చాలా ఎక్కువ కాస్ట్ పడిపోయింది. అందుకే ఇది ఎప్పుడు క్రీ ఫిల్టర్ వాడేసేసి ఎప్పుడైనా ఎవరైనా పెళ్ళిళ్ళకి పిలిస్తే పెట్టుకుందామని చెప్పేసి ఉంచేసాను. పౌడర్ కూడా కాస్టే కానీ చాలా చిన్న ప్యాక్ వచ్చింది అనమాట, షుగర్ కంపెనీ అనమాట. ఆ క్రీమ్ రాసుకొని ఈ పౌడర్ రాసుకోవాలి. నెక్స్ట్ వచ్చి ఈ మధ్యన కొనుక్కున్నది ఏదైనా ఉందంటే లిప్స్టిక్స్ కొనుక్కున్నాను అనమాట నేను. ఇది కూడా షుగర్ కంపెనీదే, ఇది కూడా షుగర్ కంపెనీది కాదు నాన్న, ఇదేం కంపెనీ నాన్న చూడు, నేను స్పెట్స్ పెట్టుకోలేదు. మేబీ మేబీ LN ఏదో Company, చాలా బాగుంది.
Maybe line line.
చాలా అంటే ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటుంది, మనం పెట్టుకున్నప్పుడల్లా వాటర్ వాటర్ ప్రూఫ్ అనమాట. కొంచెం తడబడతానే, నాన్ వెజ్ ఎక్కువ తింటాను కదా ఏమనుకోవద్దు. ఇది బాగుంది, ఇది చాలా బాగుంది. నెక్స్ట్ మీరు అందరు కాటుకు పెట్టుకో అక్క, కాటుకు పెట్టుకుంటే బాగుంటావు అని చెప్పేసి అన్నారని చెప్పి జుడియోలో ఒకటి, గో కలర్స్లో ఒకటి, షుగర్లో షుగర్ కంపెనీ ఒకటి, ఇన్ని తీసుకున్నాను, మీకోసమే తీసుకున్నాను. అంటే యాక్చువల్ చెప్పాలంటే కాటుక పెట్టుకున్న నుంచి వీడియోస్లో చాలా బాగా కళ్ళున్నాయి, నాకు కూడా కళ్ళున్నాయి అని కనిపిస్తున్నాయి. సో అది దువ్వెళ్ళు అవన్నీ ఇక్కడే ఉన్నాయి. మొన్న ఏమైందంటే హీరోయిన్ ఖుష్బు ఉంది కదా, ఖుష్బు గారి ఏంటది ఫేస్కి పెట్టుకునే ఆయిల్ చూశాను అనమాట. చాలా బాగుంది, చాలా న్యాచురల్గా ఉంది. ఆయిల్ని ప్రిపేర్ చేసినప్పుడు మీకు చెప్తాను. పెద్ద ఖర్చు ఏమీ ఉండదు. కొబ్బరి నూనె ఒకటి, ప్యూర్ కొబ్బరి నూనె ఒకటి ఉంటే చాలు. మిగతాదంతా క్యారెట్ అవంతా ప్రిపేర్ చేసినప్పుడు మీకు చెప్తాను. దానికోసం ఈ విటమిన్ ట్యాబ్లెట్స్ బాబుతో నిన్నే తెప్పించుకున్నాను అనమాట. అప్పుడు బాగా వాడేదాన్ని విటమిన్స్ ట్యాబ్లెట్స్. ఇప్పుడు హెల్త్ పరంగా పక్కన పెట్టేస్తే అసలు బ్యూటీ పరంగా ఏ మాత్రం కేర్ తీసుకోవట్లేదు నేను. నేను ఆ విషయంగా ఒక రోజుకు ఒక పావు గంట బాధపడి ఆ మనల్ని ఎవరు చూస్తాడులే అని చెప్పేసి లైట్ తీసుకుంటున్నాను. ఎవరు చూస్తారని కాదు, మన మీద మనకి కాన్ఫిడెన్స్ పెరగాలి అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ సర్దుకుంటాను, కానీ ఏం లేదు. అయితే నేను చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే నేను రబ్బర్ బ్యాండ్స్ అన్ని ఈ బాక్స్లో వేసుకుంటాను అనమాట. ఎప్పుడు బ్లాక్, మెరిన్, గ్రీన్ అన్ని డార్క్ కలర్స్ తీసుకుంటాను. తీసుకున్నాను, అవి ఎక్కడో వెళ్ళిపోయేవి. ఈ చంపిన్నీసులు, ఈ రబ్బర్ బ్యాండ్లు, ఈ మన ముళ్ళు పిన్నీసులు ఏవి నా దగ్గర ఎన్ని కొన్నా ఉండవు. లాస్ట్కి ఈ లైట్ కలర్స్ మిగిలాయి అనమాట. సో మ్యాచింగ్ చేసుకోలేకపోతున్నాను. అదిగోండి, బ్లాక్ శారీ కట్టుకునేమో బ్లూ కలర్ రబ్బర్ బ్యాండ్ పెట్టుకున్నాను. నాకు మ్యాచింగ్ అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే బ్యాంగిల్స్ కానీ రబ్బర్ బ్యాండ్స్ కానీ ఇవి కానీ నేను మ్యాచింగ్ ఎక్కువ వేసుకుంటాను, ఇష్టం. మనం కాస్ట్లీ అవసరం లేదు, ఉన్న దాంట్లోనే మ్యాచింగ్ చేసుకో ఇట్లాగా. అది కూడా ఈ రబ్బర్ బ్యాండ్స్ అన్నీ కూడా బేగం బజార్లోనే హోల్సేల్లోనే తీసేసుకుంటాను అనమాట. నెక్స్ట్ ఇంకే ఉన్నాయి, ఇంకా మేకప్కి ఏం సంబంధించింది అయితే ఇంకేమీ లేదు. ఇవి వచ్చి మీకు తెలుసు నేను బ్లౌజెస్ అన్ని ఈ బ్యాగ్లో పెట్టుకుంటానని. బ్లౌజెస్ రెండు బ్యాగులు కదా, ఒక బ్యాగ్ ఏమైందంటే ఇక్కడ ఇలా పెట్టేసేసి ఒక్కసారికి ఏదైనా బ్లౌజ్ తీద్దాం అనేసరికి రెండు బ్యాగులు ఓపెన్ చేసేస్తున్నాను. అలా కాదని చెప్పి పట్టు బ్లౌజులు, డిజైన్ బ్లౌజులు అంటే అవసరం లేని బీరువాలో ఉన్న చీరల బ్లౌజులన్నీ ఒక బ్యాగ్లో పెట్టేసేసి బీరువాలో పెట్టేశాను అనమాట. చూపిస్తాను. సో ఇక్కడున్న సారీస్ బ్లౌజులు మ్యాచింగ్వి నేను దీంట్లో పెట్టుకున్నాను. చిట్టి తల్లి ముద్దు వచ్చేసింది ఇప్పటికిప్పుడే, ఇప్పటికిప్పుడే ముద్దు నీకు. నేను వీడియో చేస్తున్నప్పుడే ముద్దు. గో వెళ్ళు. నేను వీడియో చేసేస్తే నాకు బోల్డ్ మంది సబ్స్క్రైబర్లు వస్తారు, అప్పుడు అంత మనకి బోల్డ్ డబ్బులు వస్తాయి. మనం ఏమైనా చక్కగా అన్నీ కొనుక్కొని తినచ్చు. సరేనా? సరేనా? ఉండు. నీ గురించి కూడా రోజు చెప్తున్నాను, నీ గురించి రోజు చెప్తున్నాను, తిడతా రాగు ఒక నిమిషం. అయితే అందుకే ఇది ఒక్క బ్లౌజులు బాక్స్ మాత్రం ఒక్కటే ఉంచాను మీకు, ఎందుకంటే ప్రతిదానికి రెండు కవర్లు ఉన్నవే ఉన్న కవర్లకేమో జిప్పులు ఫెయిల్ అయిపోయి ఉన్నది పాడైపోవడం ఎందుకని చెప్పేసి ఒకటి ఇక్కడ పెట్టుకున్నా. ఇంకా మీకు సూట్ కేసుల గురించి అన్నీ తెలుసు. అందులో మా మా తాతల తరాల తాలూకు ఆస్తుల పేపర్లన్నీ, ఏమంటారు ప్రాపర్టీ పేపర్స్ అన్నీ దాంట్లో ఉంటాయి అన్నమాట. ఏముండవు, ఖాళీయే అవి అలాగో అలా పెట్టుకోవడానికి. ఎందుకంటే నేను బెడ్ ఇది వేస్తా, కవర్ వేస్తాను కదా దీనికి, ఇప్పుడు డోర్ కర్టన్స్ వేస్తాను కదా, దాని కింద పెట్టేసి వేస్తాను. సో అది అలా ఉన్నా అనమాట. ఆపునానా?
కొంచెం మంచి శారీస్ అనమాట, కొంచెం పట్టు చీరలు అవి ఇవి ఇక్కడ ఈ రోలో పెట్టేశాను. బావగారివి కూడా పట్టు చొక్కాలు, వైట్ చొక్కాలు అవన్నీ ఇక్కడ పెట్టేశాను. ఇవి వచ్చి నా జీన్ ప్యాంట్లు. ఎప్పుడైనా టూర్లకు వెళ్తుంటాం కదా, టూర్లు అంటే అది కూడా ఎక్కడికి దేవుళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ చుట్టుపక్కల ఏవైనా ఒక చూసేవి ఏమైనా ఉంటే అప్పుడు, అలాంటప్పుడు జీన్స్ అవన్నీ ఆ కిందన పెట్టేసుకున్నాను, దాంతో పెద్ద పని లేదని చెప్పేసి. ఇవన్నీ పట్టు బ్లౌజులు, డిజైన్ బ్లౌజులు ఇవన్నీ అనమాట దీంట్లోపల పెట్టేశాను. ఆల్మోస్ట్ ఖాళీ. బావగారు కొన్ని బట్టలు తీసుకెళ్ళిపోయారు కదా, సో బీరువా అంతా ఆల్మోస్ట్ ఖాళీనే. లోపల అక్కడ ఏమీ ఉండదు, అదంతా డొల్లే, అదంతా పాస్పోర్ట్లు ఉంటాయి నావి మా బావగారివి. ఆ పాస్పోర్ట్లు ఎందుకో తెలియదు, ఏ దేశం వెళ్ళలేదు, ఏ దేశం ఎందుకు ఉన్న దేశంలో తిరగలేదు, ఆ పాస్పోర్ట్లు మాత్రం అక్కడే ఉంటాయి అన్నమాట. ఇది బీరువా, నా బీరువా అతి ముఖ్యమైనది. నా బీరువా కింద ఏముంటుంది అనుకుంటున్నారు? నా వెయిట్ మెషిన్ అనమాట. నా వెయిట్ మెషిన్ అంటే రోజుకి ఎన్ని కేజీలు, నెలకి ఎన్ని కేజీలు పెరిగానో చూసుకుంటుంటాను. ఇప్పుడు నేను వెయిట్ మీకు చూపించాలి అంటే నాకు సిగ్గేస్తుంది బాబు, నేను చూపించను. ఇక వెయిట్ మిషన్ కిందన పెట్టేస్తా. ఇదేమో స్టాండ్, ఇది బయట పెట్టొచ్చు కానీ నాకు ప్రతిదీ థర్డ్ బాత్రూంలో పెడుతుంటే చాలా చిరాగ్గా అనిపిస్తుంది, అందుకని అది ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంది కదా అని ఇక్కడ అడ్జస్ట్ చేసేసాను. ఇది వచ్చి మా సెల్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఒక బాక్స్. దీంట్లో ఏమి ఉండవు, దీంట్లో అయ్యో ఉంటాయి ఉంటాయి ఏముంటాయి తెలుసా, నేను సినిమా పెద్ద పెద్ద బాహుబలి, నెక్స్ట్ ఏమంటారు త్రిబుల్ ఆర్ సినిమాలకి డై డైరెక్టర్ ఏమంటారు రైటర్ని కదా రాసుకోవటానికి అని చెప్పి దీంట్లో పెన్నులు అవి ఇవి పెట్టుకున్నాను, కూలింగ్ గ్లాసెస్ ఇవి పెట్టుకున్నాను అనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చి బెడ్ గురించి చెప్పాలి. నా బెడ్ గురించి మీకు ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు, ఎందుకంటే మంచం వచ్చి కింగు, పరుపు వచ్చి క్వీను. కొంచెం బడ్జెట్ చూసుకుని అటు ఇటు చూసుకుని పరుపు మారుస్తాను. అయితే ఈ బెడ్షీట్స్ కూడా మొన్న బుధవారం నేను మొన్న బుధవారమే మార్చాను అనమాట. ఇది బెడ్. ఇంకా దీని ఇది కూడా అన్నీ సర్దేసుకున్నాను. ఇవన్నీ చలికాలం వేసుకునే స్వెటర్స్. మేము కొనుక్కున్నవి రెండైతే మాకు మా మరిది గారు సింగపూర్ నుండి వచ్చినప్పుడు ఆయన వాడుకున్నది ఏదైనా ఉన్నా లేకపోతే మా కోసం ఏదైనా తీసుకొచ్చినా అలాంటి స్వెటర్లు అనమాట. ఇవన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఏంటది హ్యాండ్ బ్యాగ్స్. ఇప్పుడు ఏం వాడిన అప్పుడు ఈ కలెక్షన్ అంతా పాత కలెక్షన్ అనమాట. అయితే ఒక చిన్న ఇదయింది, మా అత్తగారు వాళ్ళ తమ్ముడు దుబాయ్లో జాబ్ చేస్తుంటారు అనమాట. ఆయన అక్కడి నుంచి కొన్ని ఇవి పంపించారు, ఏమంటారు రగ్గులు, కాస్ట్లీ రగ్గులు పాపం పంపించారు. వాళ్ళ అక్కకి ఇచ్చారు యాక్చువల్లీ, మా అత్తగారేమో మాకు ఇచ్చారు, మూడు రగ్గులు ఇచ్చారు. ఆ మూడు రగ్గులు లాస్ట్ ఫిబ్రవరికి డ్రై క్లీనింగ్కి ఇచ్చా, ఇప్పుడు వరకు తీసుకురాలేదు. ఆ ఉన్నాయా లేకపోతే ఆ పరువు ఏమంటారు రగ్గులు ఏం చేశాడో తెలీదు. వంద సార్లు తిరుగుతుంటాడు కానీ మా పెద్ద అబ్బాయి వెళ్ళి ఆ రగ్గుల విషయం కనుక్కోడు. అంతేనా నాన్న? ఆ కనుక్కోడు నేను రోజు చెప్పి చెప్పి. ఇది వచ్చి పిల్లల ఏమంటారు పిల్లలది అక్కడ ప్లేస్ లేదని చెప్పాను కదా, ఇక్కడ పెట్టేసుకున్నాను అనమాట పిల్లలవి.
ఈ షర్ట్లు ఎన్ని ఉన్నాయి, ఈ ప్యాంట్లు ఎన్ని ఉన్నాయి, అయినా సరిపోవు. డోరు బ్యాక్ సైడ్ హ్యాంగ్ చేసుకుంటాం కదా, అయిపోయిన ఐరన్కి ఇస్తాం బట్టలు. బిల్లు ఎగ్జాంపుల్ నెల మొత్తం కలిపి వెయ్యి రూపాయలు బిల్లు అయితే దాంట్లో నా నాది మా ఆయనది రెండు వందల రూపాయలే, ఎనిమిది వందల రూపాయలు కూడా నా ఇద్దరు కొడుకులదే. మా పెద్దోడు కాలేజీకి వెళ్ళినప్పుడు రోజుకి ఒక షర్ట్ వేస్తాడు. షర్ట్ వేసుకుని ఉన్నవన్నీ వాడిని, కానీ వేసుకో కాలేజీలో అంతా తిరుగుతుంటారు కదా, స్మెల్ వస్తుందని నేను ఉతుకుతా. ఈ ఇందులో ఉన్నవన్నీ ఈ బట్టలన్నీ వారం రోజుల్లో వేసేసుకుంటారు ఇద్దరు అన్నదమ్ములు. నిన్నే చెప్పా, ఇంక నేను ఐరన్కి ఇవ్వదలుచుకోలేదు, బడ్జెట్ చాలా ఎక్కువైపోతుంది, ఏ మీ మీకు ఉతికేసి ఇచ్చేస్తాను, మీకు మీరు ఐరన్ చేసుకోండి అని చెప్పేశాను. ఐరన్ చేసుకోకపోతే కుదరదని కూడా చెప్పా. వీడికి నాలుగు జతల షూలు, మే నేను మా హస్బెండ్ అంత దీనిగా ఉండం, వీళ్ళకేంటి ఇలా తయారయ్యారు. మా పిల్లలు అంబానీ దగ్గర పుట్టిన వాళ్ళకి కూడా అప్పులు పాలు చేసేస్తారేటో నాకు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. అదండి ఇదైతే నా బెడ్రూమ్ తాలూకా ఏమంటారు, నా ఏసీ వేసుకోము, కాకపోతే ఏసీయే కానీ వేసుకోము అనమాట. అసలు విషయం చెప్పాలి ఏంటంటే, మొన్న పెట్టిన నా ఇంటి వీడియోకి హౌస్ టూర్కి చాలా ఫైవ్ సిక్స్ మినిట్సే పెట్టాను, కానీ చాలా మంచి రెస్పాండ్ వచ్చింది. చాలా thanks అండి, మీరు నా మీద ఇంత అభిమానం చూపిస్తున్నందుకు. అక్క అక్క అని చెప్పేసి, అయ్యో మర్చిపోయాను మర్చిపోయాను తాత అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. ఇదేంటనుకున్నారు, మొన్న అక్కడికి ఎవరు నేషనల్ మార్ట్కి వెళ్ళాం సామాన్లు కొనుక్కుందామని. అక్కడ ఒక వీకేర్ సోప్ కనిపించింది. నాకు సోప్ నచ్చలేదు కానీ, అంటే సోప్ గురించి తెలియదు కానీ ఆ హ్యాంగ్ చేసే బ్యాగ్ నాకు బాగా నచ్చింది అనమాట. ఆ బ్యాగ్ కోసం ఆ సోప్ కొనుక్కుని దాంట్లో నాఫ్తలిన్ బాల్స్ వేసుకున్నా స్మెల్ కోసం. స్మెల్ బాగా వస్తుందా? వస్తుంది వస్తుంది. ఇది బాత్రూమ్ బాత్రూమ్ టూర్ ఒకసారి చేస్తాను. నీట్గానే ఉంది. ఇప్పుడు ఎందుకు ఓపెన్ చేయట్లేదంటే, నేను మంచి ప్లాస్టిక్ బకెట్స్ ఎంత బాగుండేవో ఉంటే, మా ఆయనేమో మా అత్తగారు స్టీల్ బకెట్ చాలా బాగా వాడుతున్నారంటే రెండు స్టీల్ బకెట్స్ కొన్నారనమాట. అవేమయ్యాయంటే ఆ బకెట్స్ ఉప్పు నీళ్ళు, ఇక్కడ బాగా ఉప్పు నీళ్ళు, అవేమో ఆ బకెట్ ఏమో నల్లగా ఏడిసొచ్చాయి. అప్పటికి కూడా బుధవారం ప్రతి బుధవారం తోముతూనే ఉంటాను. సో నేను బకెట్లు మార్చిన తర్వాతే మీకు నేను ఆ బాత్రూమ్స్ అవన్నీ చూపిస్తాను. ఇంకా పిల్లల బెడ్రూమ్ ఒక రోజు చూపిస్తాను, నెక్స్ట్ ఆల్ ఇవన్నీ చూపిస్తుంటాను. సో నేను ఎలా సర్దుకున్నానో చెప్పండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే, కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ welcome to one four three besties vlogs అండి. మీ అమ్మ మీ నా మీద మీకు ఎప్పుడు ఇలాంటి అభిమానమే ఉండాలి. మాటలు తడబడుతున్నాయి ఎందుకంటే అన్నం ఇంకా తినలేదు, మా చిన్నోడు పెద్దోడు తినేశారు. పాలకూర పప్పు చేశాను అనమాట, తినేశారు, నేను తినలేదు. ఈ వీడియో చేసేసిన తర్వాత తిందామని. అయితే Thanks thank you so much అండి. నా మీద మీకు ఈ అభిమానం ఎప్పుడూ ఉండాలి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చే చేసుకోండి, షేర్ కూడా చేయండి. ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోమని మీ వాళ్ళకి చెప్పండి. చాలా మొహమాటంగా చెప్తున్నాను, ఎందుకంటే నేను లైక్ చేయమని అట్లా అని ఎవరిని అడగను. కాకపోతే కొంచెం మీరు సపోర్ట్ చేస్తేనే నేను కొంచెం నేనంటూ అందరికీ తెలుస్తుంది. సో ఇంకా అంతకు మించి ఇంకేం లేదండి. నా మీద మీకు ఎప్పుడు ఇలాంటి ప్రేమే ఉండాలని కోరుకుంటున్నానండి. మీరు కూడా, మీరన్నా నాకు చాలా అభిమానం. అందుకే మీరు పెట్టే ప్రతి కామెంట్కి నేను లై లైక్ ద్వారా కానీ, లేదంటే లవ్ దాన్ని సింబల్ ఇచ్చేయటం కానీ, లేకపోతే ఏదైనా మెసేజ్ చేయటం కానీ చేస్తాను. Thank you, thank you so much అండి.